Welcome to my YouTube channel DHARMAS WORLD. Friends, మనకి జిల్లా విద్యా శిక్షణ సంస్థ అధ్యాపక పోస్టుల భర్తీ అని చెప్పేసి, అంటే డైట్ లెక్చరర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. దీంట్లో ముఖ్యమైన అంశాలు చూస్తే మనకి రాష్ట్రంలో 13 జిల్లా విద్యా శిక్షణ సంస్థల బలోపేతం చేయడానికి గాను డిప్యుటేషన్ పద్ధతిలో అధ్యాపకులను భర్తీ చేపడుతున్నట్లు ఇక్కడ పేర్కొంటున్నారు. పాఠశాల విద్యా సంచాలకులు విజయరామరాజు తెలియజేశారు. ఈ మేరకు మంగళవారం డైట్ సంస్థల్లో అధ్యాపక పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ ఆయన విడుదల చేశారు. 2025-26 సంవత్సరానికి అర్హులైన పాఠశాల సహాయకులు, ప్రధానోపాధ్యాయులు, మండల విద్యాశాఖ అధికారుల నుంచి దరఖాస్తు స్వీకరిస్తున్నట్లు తెలియజేశారు. ఇది మొత్తం మీద ఏంటంటే ఫ్రెండ్స్, ఈ అధ్యాపక పోస్టుల భర్తీ కోసం అంటే ఇంచుమించు రాష్ట్రంలో 13 డైట్లు ఉన్నాయి. అంటే డైట్ జిల్లా విద్యా శిక్షణ సంస్థలు అంటాం కదా, డైట్లు ఇవి 13 ఉన్నాయి. ఇక్కడ వీటన్నిటిలో కూడా ఖాళీగా ఉన్నటువంటి పోస్టులన్నీ కూడా స్కూల్ అసిస్టెంట్, ఇంట్రెస్ట్ ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్లు, అలాగే పాఠశాల హెచ్ఎంల చేత ఇవి ఫిలప్ చేయాలని చెప్పి భావిస్తున్నారు 2025-26 సంవత్సరానికి గాను. ఇక్కడ దీంట్లో ఇక దీని యొక్క అర్హతలు చూద్దాం ఒకసారి. అర్హతలు చూసినట్లయితే అభ్యర్థులకు సంబంధిత సబ్జెక్టులో 55% మార్కులు ఉండాలి. ఇక్కడ చూడండి, అభ్యర్థులకు సంబంధిత సబ్జెక్టుల్లో 50% మార్కులు, అలాగే ఎంఎడ్లో 50% మార్కులు కలిగి ఉండాలి. అంటే ఎంఎడ్ ఉండాలి, 50% మార్కులు ఉండాలి. స్కూల్ అసిస్టెంట్గా కనీసం 5 ఏళ్ళ అనుభవం ఉండాలి, 5 సంవత్సరాలు కనీసం స్కూల్ అసిస్టెంట్ పనిచేసి ఉండాలి. అభ్యర్థులు గరిష్ట వయసు 58 సంవత్సరాల లోపు ఉండాలని తెలియజేశారు. ఇక దరఖాస్తులు సమర్పించడానికి ఏప్రిల్ 10వ తేదీ వరకు అవకాశం కల్పించారు. ఇక ఆసక్తి ఉన్నవారు ఆన్లైన్లో కూడా దరఖాస్తు చేసుకోవచ్చని, ఆ తర్వాత హార్డ్ కాపీని జిల్లా విద్యాశాఖ అధికారి ద్వారా డైట్ ప్రిన్సిపాల్కు సమర్పించాలని చెప్పి సూచించారు. ఇది మొత్తం మీద ఏంటంటే 58 సంవత్సరాల లోపు ఉండాలి, ఎంఎడ్ ఉండాలి, మరి అభ్యర్థుల సబ్జెక్టులో సంబంధిత సబ్జెక్టులో 50% మార్కులతో ఉండాలి, అలాగే ఎంఎడ్లో కూడా 50% మార్కులు ఉండాలి. ఇకపోతే ఏప్రిల్ 10 లోపు దీన్ని ఆన్లైన్ ఆఫ్లైన్ ఎట్లాగైనా అప్లై చేయొచ్చు. కానీ ఆన్లైన్లో అప్లై చేసిన వాళ్ళు ఆ హార్డ్ కాపీని తీసుకొని మరి ఇక్కడ చెప్తున్నారు జిల్లా విద్యాశాఖ అధికారి ద్వారా, అంటే డిఈఓ ద్వారా డిఈఓ సైన్ చేయించుకుని దాన్ని డైట్ ప్రిన్సిపల్కి అప్పగించాలి. ఇకపోతే దీంట్లో ఎంపిక విధానం ఎలా జరుగుద్ది, ఎలా ఎంపిక చేస్తారు అంటే ఇక్కడ చూడండి మీరు, ఎంపిక ఎలా జరుగుద్ది అంటే ఎంపిక విధానం చూసినట్లయితే అధ్యాపక పోస్టులను రాత పరీక్ష, ఇంటర్వ్యూ ద్వారా భర్తీ చేస్తారు. ముఖాముఖిలకు జిల్లా కలెక్టర్ చైర్మన్గా, జిల్లా విద్యాశాఖ అధికారి కన్వీనర్గా, సంబంధిత డైట్ ప్రిన్సిపాల్ మెంబర్గా వ్యవహరిస్తారు. ఇందులో జిల్లా కలెక్టర్ ఉంటారు, అలాగే జిల్లా విద్యాశాఖ అధికారి డిఈఓ ఉంటారు, అలాగే డైట్ ప్రిన్సిపాల్ కూడా ఇందులో మెంబర్గా ఉంటాడు. అంటే ఇంటర్వ్యూ మెంబర్ బోర్డులో వచ్చిన దరఖాస్తులు 11 పరిశీలించి 16, 17 తేదీలో రాత పరీక్ష, 19న ఇంటర్వ్యూ ఎంపికైన వారికి 21న డిప్యుటేషన్ ఆర్డర్లు, 22న కేటాయించిన డైట్ కళాశాలలో విధుల్లో వారు చేరాల్సి ఉంటుంది. అంటే మీరు గమనించినట్లయితే 22వ తారీఖున వాళ్ళు ఖచ్చితంగా ఆర్డర్ కాపీ తీసుకుని వాళ్ళకి ఎక్కడైతే ప్లేస్ ఇచ్చారో అక్కడ జాయిన్ అవ్వాల్సి ఉంటుంది అన్నమాట. 19 తారీఖున ఇంటర్వ్యూ నిర్వహిస్తారు. ఈ యొక్క 16, 17 తేదీలో రాత పరీక్ష నిర్వహించి 19 ఇంటర్వ్యూ నిర్వహించి ఎంపికైన వాళ్ళకి 21న డిప్యుటేషన్ ఆర్డర్లు ఇచ్చి 22వ తారీఖున వాళ్ళు జాయిన్ అవ్వమని చెప్పి చెప్తారన్నమాట. ఇది friends, thank you so much for watching. Please share this video and subscribe my channel. Thank.